vinayaka chavithi వేడుకలపై బాధపడ్డ వినాయకుడు. రెండు విషయాలు వినాయకుడి బాధ పెట్టాయని వినాయకుడు తమ వాహనం అయిన ఎలుకతో చెబుతున్నారు. రాష్ట్రంలో vinayaka chavithi ఏంతో వేడుకతో జరుగుతుంది. పండుగలో వినాయకుడి బొమ్మలు చాలా వీధుల్లో పెట్టుకుని ఏంతో కోలాహలంగా నిర్వహిస్తారు. అయితే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరుణంలో నిబంధనల పేరుతో ఈసారి పండుగలో చాలా మార్పులు చేశారు. ఉదాహరణకు చూస్తే డిజే నిర్వాహకులు అప్పులు చేసుకుని పెట్టుబడులు పెట్టి నూతన సామగ్రి కొనుగోలు చేసుకుని vinayaka chavithi కోసం వేచి చూశారు. ఇంతలోనే స్థానికంగా ఉండే పోలీసుల నుంచి డిజే నిర్వాహకులకు ఫోన్లు వచ్చాయి. వెంటనే స్టేషన్కు రావాలని పిలవడంతో కొంతమంది నిర్వాహకులు వెళ్లారు. వెళ్లిన తరువాత మీలో ఏ ఒక్కరు కూడా డిజేలు బొమ్మల దగ్గర పెట్టకూడదు, ఒకవేళ పెడితే కేసులు పెట్టి మీ వస్తువులు జప్తు చేస్తామని హెచ్చరించడం జరిగింది. నిర్వాహకులు నివ్వెరపోయి గతంలో ఎప్పుడు ఈ పద్ధతి లేదని మొదటిసారి మాకు ఈ పరిస్థితి ఉందని, లక్షల రూపాయలు అప్పులు చేసి కొన్ని నూతన సామాన్లు కొనుగోలు చేశామని వారు వాపోయారు. వెంటనే పోలీసు వారు కోపగించుకొని అవన్నీ మాకు తెలియదని, మా ఉన్నత అధికారుల ఆదేశం మేము అమలు చేస్తున్నామని, ఎవరైనా ఉల్లగస్తే వెంటనే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. అంతేకాకుండా డిజే నిర్వాహకుల పై బైండ్ ఓవర్ కేసులు కూడా పెడుతున్నామని, త్వరలో పిలుస్తామని అందరూ వచ్చి బైండ్ ఓవర్ కావాలని చెప్పి పంపారు. వెంటనే డిజే నిర్వాహకులు అధికార పార్టీ నాయకుల దగ్గరికి వెళ్లి తమ గోడు చెప్పుకున్నారు. అధికారులకు ఫోన్ చేస్తే మాకు మేలు జరుగుతుంది అని డిజే నిర్వాహకులు చెప్పగా వెంటనే అధికారులకు ఫోన్ చేసి మాట్లాడితే కుదరదని పోలీసులు చెప్పడం జరిగింది. బిక్కముఖం వేసుకుని డిజే నిర్వాహకులు ఇళ్లకు వెళ్లి ఏమి చేయాలి, తెచ్చిన అప్పుల వారికి ఏమి సమాధానం చెప్పాలి అని భార్య బిడ్డలతో కలిసి ముకుమ్ముడిగా బాధపడ్డారు. డిజే నిర్వాహకులు ఈ విధంగా బాధపడటం వినాయకుడికి నచ్చలేదు అని ఎలుకతో తన అభిప్రాయం పంచుకున్నారు. రెండవ సంఘటన ఏమిటంటే కొంతమంది నిర్వాహకులను సైతం పోలీసులు కొట్టడం జరిగింది. గతంలో ఎన్నో సంవత్సరాలుగా వినాయకుడి బొమ్మ పెడుతున్న ఎప్పుడు ఇలా పోలీసుల చేతిలో దెబ్బలు తినలేదు అని వినాయకుడి ఉత్సవ కమిటీ పెద్దలు బాధపడటం వినాయకుడికి నచ్చలేదు.